మాసబ్ ట్యాంక్ అందుల హాస్టల్కి ఇక్కడికి వచ్చాను. రాఘవేందర్, అలాగే రఘు, రాజు, మన భద్ర వీరు మార్నింగ్ నుంచి కాల్ చేస్తుంటే వీరికి జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, అన్యాయం ఎందుకు జరుగుతుందని ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. వీరిని కలిశాను. ఇప్పుడు చెప్పు బాబు,
మేము గత 4 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నాం సార్. ఏ అధికారి కూడా రానందువలన మేము KA Paul sir గారిని ఆన్లైన్లో కన్సల్ట్ కావడం జరిగింది సార్. కన్సల్ట్ అయితే మా సమస్యలు విని బాబు మేము వస్తామని చెప్పారు సార్. చెప్పి అదే విధంగా ఇప్పుడు వచ్చారు సార్. ఇప్పుడు మా సమస్యలు ఏంటంటే సార్, ఈ బిల్డింగ్ ఒకటి, బిల్డింగు, బ్యాక్లాగ్ పోస్టులు మరియు సదరన్ సర్టిఫికెట్లు మరియు ఇవేమో శాశ్వతమైన సమస్యలు సార్. తాత్కాలికమైన సమస్యలు వచ్చేసి ఈ కేఆర్సీ, ఆప్కో కార్డ్స్, కాస్మెటిక్ బిల్స్ మరియు అధికారులు నిర్లక్ష్యం వహిస్తారు మా పట్ల, ల్యాప్టాప్స్ సార్. ఇవి మెయిన్ ముఖ్యమైన ప్రధానమైన సమస్యలు సార్. ఇవి మా సమస్యలు.
ఇప్పుడు మీకు 200 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాను,
లేదు సార్, 3016 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు సార్.
3016 పెన్షన్.
అవును సార్.
ఇంకేంటి సమస్యలు?
అంటే ఈ Cosmetic charges అనేది ఏంటంటే సార్, 150 రూపాయలు గతంలో ఇచ్చేవాళ్ళు సార్.
Cosmetic charges sir.
అది కాస్మెటిక్, అది 150 రూపాయలు,
ఇప్పుడేమో కాస్మెటిక్ అది 200 పెంచారు సార్.
200 పెన్షన్.
200 పెంచినప్పటి నుంచి ఏంటంటే 50 రూపాయలలో గవర్నమెంట్ ఏం తెచ్చి పిల్లలకి ఇవ్వలేదు కదా సార్. ఇవ్వనందువల్ల ఏంటంటే ఇప్పుడు 200 పెంచారు. 200 పెంచినప్పటి నుంచి వాళ్ళే ఇస్తున్నారు. 50 రూపాయలు ఇచ్చినప్పుడు ఏమో 50 రూపాయలు మా చేతికి ఇచ్చారు, ఏమైనా వేసుకోండి బాబు అని. 200 పెరిగినప్పటి నుంచి ఏమో మా చేతికి ఇవ్వడం లేదు, మేమే తెచ్చిస్తామంటారు.
సో 200 కూడా మీకు ఇవ్వట్లేదు.
ఇవ్వడం లేదు. 10 10 రూపాయల సోపులు తెచ్చి ఇస్తున్నారు, సంతూర్ సోపులు, ప్లస్ బట్టల సోపులు.
చూడండి, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు 2014 తెలంగాణ వచ్చిన దగ్గర నుండి మన అందరికీ తెలుసు, 60,000 కోట్లు ఆంధ్ర వెళ్ళవలసిన డబ్బు మిగిలింది. అంటే 8.5 సంవత్సరాలు 5 లక్షల కోట్లు మీరు అప్పు చేశారు, ఒక 5 లక్షలు. కనీసం వీళ్ళకి 200 రూపాయలు వాళ్ళ చేతికి ఇస్తే మంచి సబ్బులు అయ్యి నూనె అది కొనుక్కుంటారని కాకుండా మీరే 50 రూపాయలు విలువైన ఇస్తున్నారు. అలాగే వాళ్ళకి 15 సమస్యలు ఉన్నాయి. వేలు కోట్లు మునుగోడు ఎలక్షన్లో ఖర్చు పెట్టడానికి మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ 3 కోట్లు ఖర్చు పెట్టి మునుగోడిని అభివృద్ధి చేయలేరు ఈ 8.5 సంవత్సరాల్లో. అంతేకాకుండా ఒక్కొక్క ఓటర్కి 5,000 రూపాయలు, వాళ్ళ కళ్ళు ఉన్నాయి, వాళ్ళు ఓట్లు వేస్తారు, వాళ్ళకి 5,000, కొంతమందికి 50,000, సర్పంచ్లకి 30 లక్షల వెహికల్ 2 కోట్లు ఇస్తున్నారు. కానీ ఈ అందులకి సరి అయిన తిండి లేదు. మీరు ఎలాగా రారు, మీరు కేసీఆర్, కేటీఆర్ మీరు బిజీ, బీదల దగ్గరికి రాలేరు మీరు. కానీ కనీసం నీ మంత్రులైనా పంపాలి కదా, నీ ఎమ్మెల్యేలైనా పంపాలి కదా, వాళ్ళు రారు ఓట్లాడడానికి తప్ప. అయితే ఎప్పుడు వస్తారు వాళ్ళు?
వీళ్ళు 4 రోజులు అమర నిరాహార దీక్ష చేస్తుంటే ఈరోజు నేను హైదరాబాద్ వచ్చాను మార్నింగ్. నాకు 11:30కు పిలిచారు. బాగా ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఎంతో బాధతో మీరు పెట్టిన వీడియో, రాఘవేంద్ర రఘు, మీరు పెట్టిన వీడియో చూశాను. మీరు 8-10 సార్లు కాల్ చేశారు, 4-5 మెసేజ్లు పెట్టారు. ఇవన్నీ చూసిన తర్వాత నేను చాలా బాధపడ్డాను. అందుల్నే ఆదుకోకపోతే దేవుడు అనాథుల్ని, వితంతువుల్ని, అందుల్ని దేవుళ్ళ చూస్తాడు. దేవుడే తన బిడ్డలాగా. అలాంటిది ఈ రాజకీయ నాయకులు, ఇది రాజకీయం చేయడం నాకు ఇష్టం లేదు. కేసీఆర్ గారు, దేవుని ఉగ్రత నుండి మీరు మీ టిఆర్ఎస్ గవర్నమెంట్ తప్పించుకోవాలంటే ఇలాంటి హాస్టళ్ళు రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి, దర్శించండి. వేల కోట్లు కూడా ఖర్చు అవ్వు, కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు. మీరు ఒక నియోజకవర్గంలో రాజకీయంగా పెట్టిన ఖర్చు రాష్ట్రంలో ఉన్న కాలేజీలకి, స్టూడెంట్కి, యూనివర్సిటీలకి పెడితే దేవుడు మిమ్మల్ని మరల దీవిస్తాడు. కనుక న్యాయం చేయండి. రేపు మీ ఆఫీసర్ని ఇక్కడ పంపండి, లేదు అంటే మరల నేను ఇక్కడికి రావాల్సి వస్తుంది, నేను వారితో కూడా ధర్నా చేయవలసి వస్తుంది.
అయితే సార్ గత ఈ హైదరాబాద్ హైదరాబాద్ జిల్లాలో 4 హాస్టల్ ఉన్నాయి సార్ గవర్నమెంట్ ఇవి. అయితే ఈ ఒక్క హాస్టల్కి మాత్రమే గవర్నమెంట్ బిల్డింగ్, ఇలాంటి బిల్డింగ్. మిగతా 3 హాస్టల్కి అయితే ఎలాంటిది కూడా గవర్నమెంట్ బిల్డింగ్ అని లేదు సార్. మొత్తం రెంట్కి ఇచ్చే నడిపిస్తున్నారు. అది కూడా చాలా old building sir.
AD Rajendra మా మీద అరెస్ట్ వారెంట్ ఇచ్చారు సార్. మేము కమిషనర్ దగ్గరికి వెళ్దామంటే మా మీద అరెస్ట్ వారెంట్ ఇచ్చారు, బయటకు వెళ్ళాము.
ఎవరు అరెస్ట్ వారెంట్ ఇచ్చారు?
AD Rajender,
Rajender assistant
AD Rajendra, ఆయన ఎవరు?
assistant director sir మాకు.
director
Assistant arrest warrant అంటే మీరు బయటకు కూడా వెళ్ళకూడదు, అంటే ఎవరితో మాట్లాడకూడదు, ఎవరిని పిలకూడదు.
commissioner Shailaja పోలీసులను పెట్టి బెదిరిస్తున్నారు.
చూసారా, మీరు కోట్లు ఖర్చు పెట్టి మీడియాలో అబ్బబ్బబ్బబ్బా బంగారు తెలంగాణ అంటారు, వందల వేల కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్.
అంటే
వీళ్ళు అంధులు, కానీ ఆత్మీకంగా అంధులు కారు. అందుకే నన్ను అప్రోచ్ అయ్యారు. వాళ్ళ మనోనేత్రాలు తెరవబడి ఉన్నాయి, మీ మనోనేత్రాలు మూయవేసబడి ఉన్నాయి. దేవుని ఉగ్రత మీ మీద రాబోతుంది, మీ కుటుంబం మీద రాబోతుంది. రాకముందే మార్పు చెందండి.
న్యాయం చేయండి. మీ సొంత డబ్బులు ఎవరు అడగట్లే. లక్షల కోట్లు మిగిలిన డబ్బులో కొన్ని వందలు వేల రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టండి, న్యాయం చేయండి.
మాకు ఇచ్చే 3000 సరిపోతున్న వాళ్ళకు అన్నిటికనీసం 3000 కంటే ఇంకేం ఎక్కువ ఇస్తున్నట్టు అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు సార్.
మాకు ఇయర్లీ బ్యాక్లాగ్ పోస్టులు ఉంటాయి సార్, అవి రావాల్సినవి కూడా మాకు రావాల్సిన ఉద్యోగాలు కూడా ఇవ్వట్లేదు సార్ మాకు.
అది మీ 15 సమస్యలు నేను చదివాను, మీ వీడియో చూశాను.
అవును సార్.
11:30 నుంచి అంటే దాదాపు 12:30 భద్రత మాట్లాడిన తర్వాత ఇది క్లారిటీ వచ్చింది నాకు. ఎనీవే కేసీఆర్ గారు న్యాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. లేదు అంటే ఎక్కడెక్కడికి నేను మీకు ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయో డాక్టర్ KA పాల్ యాప్ను డౌన్లోడ్ చేసి మీ ప్రాబ్లమ్స్ అన్ని ఆ యాప్లో పెట్టండి. నేను మిమ్మల్ని గత 3 సంవత్సరాలుగా ఏ విధంగా విజిట్ చేస్తున్నానో అన్ని జిల్లాలు, నేను ఈ వారం వచ్చే వారం కూడా 10 ఉమ్మడి జిల్లాలు నేను విజిట్ చేస్తున్నాను. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది. లీడర్స్ మీరు రండి, న్యాయం చేద్దాం, కలిసి పనిచేద్దాం. Thank you very much.
మా సమస్యల పట్ల వచ్చి వచ్చినందుకు మా చూసాను, చాలా హ్యాపీగా ఉంది.
పరిష్కరించాలి అంధ విద్యార్థుల సమస్యలు వెంటనే. వర్ధిల్లాలి KA పాల్ గారి నాయకత్వం. రావాలి సీఎం కేసీఆర్ గారు వెంటనే. అందులో సమస్యలు పరిష్కరించడం చేతగాని ప్రభుత్వం పరిష్కరించాలి అంధ విద్యార్థుల 15 సమస్యలు వెంటనే. We want justice. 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 AD! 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 Commissioner! Commissioner! రావాలి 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 రావాలి. We want justice. We want justice. We want justice. We want justice. KA Paul నాయకత్వం, కే పాల్ నాయకత్వం, కే పాల్ గారి నాయకత్వం. We want justice. We want justice. AD!